హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota PSV complex అండి. ఇప్పుడు మీకు చూపించబోయే ఐటమ్ అయితే కానీ చాలా తక్కువ ధరలకు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు మీకు ఏంటంటే ఇదివరకు మేమే 2500 రూపాయలు సేల్ చేసామండి. ఇవి ఏంటంటే ఇప్పుడు వీవర్తో మేము మాట్లాడుకొని చాలా తక్కువకు మేము కొన్నాము. దానివల్ల మీకు కూడా చాలా చాలా తక్కువకి ఇవ్వబోతున్నాం అనమాట. ప్రైస్ కూడా 1475 రూపాయలు ఇవ్వబోతున్నామండి మీకు. ఇది ఇందులో మీకు ఏదన్నా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాం ఒక్కొక్కటిని. మీకు ఇందులో ఎవరికైనా దూరంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా కావాలి అంటే కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తామండి. కొరియర్ ఛార్జ్ సపరేట్ ఉంటుందండి. 1475 రూపాయలు అండి అది. ఇక్కడ దగ్గరగా మన రాజమండ్రికి దగ్గరగా ఎవరైనా ఉన్నారనుకోండి, వస్తే దీంట్లో కలర్ చార్టు అంటే డిజైన్స్ కలర్స్ అన్నీ చూసుకోవచ్చు. ఒకవేళ రాని వాళ్ళకి ఒక చార్టు, ఒక సింగిల్ కలర్ చార్ట్ చూపిస్తున్నాము. ఇవి కూడా మనకు వీవర్ ఎంతవరకు అయితే ఇవ్వగలడో, ఎప్పటి వరకు అయితే ఇవ్వగలడో అప్పటి వరకే స్టాక్ ఉంటాయండి. మళ్ళీ తర్వాత ఏంటంటే వాడు రేటు పెంచిస్తే మళ్ళీ మేము రేటు పెంచి మామూలు 2500 అమ్మగలమండి. ఇవి ఏంటంటే ప్రతిసారి తక్కువకైతే ఇవ్వము, ఉండవు కూడా. ఆ రేటుకి మన దగ్గర తక్కువ ఎప్పటికీ ఉండవండి. వీవర్తో మనం మాట్లాడి దీపావళి సందర్భంగా అడిగితే మనకి ఇచ్చారు, అందులో తగ్గించి అమ్ముతాం అనమాట. మనం ఎప్పుడు కూడా ఆఫర్లు పెట్టి మాత్రం అమ్మేది లేదండి. డైరెక్ట్ వీవర్ టు కస్టమర్ అనమాట. మనం స్వల్ప లాభం వేసుకొని మనం ఇచ్చేదే దీంట్లోనే. ఇవన్నీ కూడా 1475 అండి, విత్ బాక్స్ ప్యాకింగ్. ఇది అన్నీ రెడీ అవ్వని ఐటమ్ అండి. ఇవన్నీ మీకు ప్యాకింగ్ చేసి చేసేటప్పుడు రెడీ చేసి మీకు పంపిస్తాము. ఇదంతా అన్ఫోల్డ్ ఐటమ్ అండి. ఇప్పుడు మీకు రెడీ అయిన తర్వాత ఫోల్డింగ్ అయ్యి వస్తుందండి శారీ. ఇదిగోండి. ఎవరైనా దగ్గరగా లేకుండా దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఐటమ్ కావాలి నాకు పిక్ పెట్టారనుకోండి, మేమే డైరెక్ట్ కొరియర్ చేస్తాం. కొరియర్ ఛార్జ్ సపరేట్ ఉంటుందండి. ఎందుకంటే మనకు వచ్చేది స్వల్ప లాభం, దీంట్లో మేము కొరియర్ ఛార్జెస్ మేము పెట్టుకోలేము, ముందుగానే చెప్పేస్తున్నాం. ఐటమ్ కూడా మా దగ్గర అంటే వీవర్ దగ్గర పాసిబిలిటీ ఉన్నంత వరకు వాడు ఎంతవరకు తక్కువకైతే ఇవ్వగలరో వాళ్ళు వీవర్లు అంతవరకు మేము ఇవ్వగలం. తర్వాత తను రేటు పెంచాడు అనుకోండి, మేము కూడా రేటు పెంచి ఇవ్వాల్సిందండి. అది కంటిన్యూగా ఇదే కాస్ట్ ఉంటుందని మాత్రం మేమైతే చెప్పలేము. ఇదివరకు మా దగ్గర తీసుకున్న కస్టమర్లకైతే ఐడియా ఉంటుంది ఈ ఐటమ్ మేము ఏ రేటుగా ఇచ్చామనేది. ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ కాస్ట్ అనమాట మీకు. కానీ క్వాలిటీ కూడా అంతా న్యాచురల్ జరీ ఉంటుందండి. కెమికల్ జరీ కానీ ప్లాస్టిక్ జరీ కానీ అలా ఏమి ఉండదు, అంతా కూడా న్యాచురల్ జరీ అండి. యాక్చువల్గా మేము తక్కువ రేటువి అమ్మకూడదని ఎప్పుడో ఫిక్స్ అయిపోయాం. కాకపోతే ఏంటంటే అందరూ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ పెట్టుకోలేకపోతున్నాం, కొంచెం తక్కువ కూడా పెట్టండి అని అడుగుతుంటే మేము వ్యూవర్తో మాట్లాడుకొని కొంచెం తక్కువ ఇవ్వండి ఆఫర్లు ఏమైనా ఉంటే అడిగామన్నమాట. మనకి ఇచ్చారు వాళ్ళు. ఇవన్నీ కూడా 1475 మాత్రమే. క్వాలిటీ మాత్రం సేమ్ ప్యూర్ అనమాట అండి. ప్యూర్కి ఇంకా తీసిపోవు, సేమ్ యాజ్ it is ఉంటాయి. కట్టుకుంటే ముళ్ళు వేసుకున్నారంటే సేమ్ యాజ్ it is ఉంటుందండి. అమ్ముకునే వాళ్ళకైనా ఇదే కాస్ట్ అండి, వాళ్ళకు కూడా మంచి అవకాశం ఇప్పుడు.
సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళు కూడా సేమ్ కాస్ట్ ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. మ్యాక్సిమం మీకు మాకు అక్కడ వ్యూవర్ ఎంత తక్కువకి ఇవ్వగలిగితే మేము అంత మీకు అంత తక్కువకి ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. చూడండి ఎంత వెరైటీ, ఎంత డిజైన్స్ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. సేమ్ ప్యూర్ డిజైన్స్ ఇవన్నీ. అన్ని పీస్ టు పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు ఇందులో ఏదైనా కావాలంటే మా కింద వాట్సాప్కి మీరు పిక్ పంపించండి, స్క్రీన్ షాట్ తీసి. మేము క్లియర్ ఫోటో కూడా కావాలంటే క్లియర్ ఫోటో పెడతాం తర్వాత. 1475 రూపాయలు అండి ఇది ఐటమ్. చాలా తక్కువ రేటుకి వచ్చింది. లైట్ వెయిట్, మెయిన్ ఏమంటే లైట్ వెయిట్ అండి. మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, బుట్టలా వచ్చేది కానీ అలాంటిది ఏమి ఉండదు అనమాట. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న కస్టమర్లు వీడియో చూస్తుంటే మీకే తెలుస్తుందండి మనం ఎంత తక్కువకి ఇస్తున్నాం అనేది. తీసుకునే వాళ్ళకంటే ఇంత ఇది వాడాక తెలుస్తుంది అనమాట. ఇది 1475 రూపాయలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ కూడా టిష్యూ బై పట్టు బై టిష్యూ వస్తాయండి మనకి. కలర్ చార్ట్ ఇది. ఇది అన్ఫోల్డింగ్ శారీ అనమాట. మీకు తర్వాత ఫోల్డింగ్ అయిన తర్వాత దీన్ని ఫినిషింగే మారిపోతుందండి. మీకు ఫినిషింగ్ చేసి పంపించేస్తాం మీకు డైరెక్ట్గా. ఆన్లైన్ కావాలన్న వాళ్ళకి. లేదు దగ్గరలో రాజమండ్రికి దగ్గరలో ఉన్నారనుకోండి, ఎవరైనా కానీ షాప్కి వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ టచ్ చేసుకొని చూసుకోవచ్చు పాసిబిలిటీ ఉన్న వాళ్ళు. లేదంటే ఆన్లైన్ ఉన్న వాళ్ళకి పంపించేస్తాం ఆన్లైన్ కావాలన్న వాళ్ళకి. ఇప్పుడు ఈ శారీస్ ఫొటోస్ అన్ని ఫొటోస్ పెట్టమంటే మన దగ్గర వందల చీరలు ఉంటాయండి, అన్ని ఫొటోస్ పెట్టడానికి అవ్వదు. మీకు ఒక కలర్ చార్ట్ పెట్టాను, ఆ కలర్ చార్ట్లో సేమ్ శారీ మన దగ్గర ఉంటే మీకు పంపించేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, ఇది 1800 అండి. ఇది 1800 పట్టు బై పట్టు వస్తుందండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూపించబోయేదంతా కూడా నాన్ సిల్క్ మార్క్ అండి. సిల్క్ మార్క్ అయితే కాదు, డూప్లికేట్ శారీసే, కానీ మంచి జరీ అనమాట. క్వాలిటీ జరీలోనే ఉంటుంది. మనం తక్కువ క్వాలిటీ చీప్ జరీలు, ఇమిటేషన్ జరీస్ అయితే వాడమన్నమాట. ఇదంతా కూడా ఫ్లోరా జరీ రాదు, ఇదంతా టెస్టెడ్ జరీ కిందకి వస్తుంది. మంచి క్వాలిటీ జరీ అనమాట ఇది. ఇదంతా 1800 అండి. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంటుంది మన దగ్గర. చాలామంది అనుకుంటారు ఇదేంటి ఎప్పుడు వేలల్లో చీరలు పెట్టేవారు ఇప్పుడు ఇంత తక్కువలో పెట్టారు శారీస్ అని అనుకుంటారు. కాకపోతే వీవర్కి మనం సపోర్ట్ చేయడం కోసం పెడుతున్నామండి. దీన్ని మాత్రం మీరు ఇంత కాస్ట్లీ అమ్మేవాళ్ళు ఇంత తక్కువ రకం కూడా అమ్ముతున్నారా అని ఒక్క మాట మాత్రం అనుకోకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు కూడా మనం హెల్ప్ అనేది చేస్తూ ఉండాలి కదండి. అందువల్ల మనం తక్కువలో కూడా పెట్టాం, కానీ మనం ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఈ వీడియోలో. కానీ వాళ్ళ కోసం కూడా మనం చేయాలి తప్పదండి. ఒక్కొక్కసారి మనకు తక్కువ ధర వచ్చింది కాబట్టి తక్కువ ధర పెట్టి అమ్మగలుగుతున్నాం అన్నమాట.
ఇది 1800 అండి. మన ఈ వీడియోలో చూపించేదంతా కూడా నాన్ సిల్క్ మార్క్ అండి, సిల్క్ మార్క్ లేని ఐటమ్. ఎంత అన్ఫోల్డింగ్ ఐటమ్ అండి. మీకు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ శారీ మొత్తం ఫినిషింగే మారిపోద్ది ఇది. ఇవన్నీ కూడా 1800 అండి. ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకంటే మనం అన్ని రకాల వీడియోలు చూపించాలి కాబట్టి ఒక కలర్ చార్ట్ వరకే మనం చూపించగలుగుతున్నాం. ఇదిగోండి, మీకు ఎవరికన్నా ఈ ఇందులో ఐటమ్ నచ్చిందంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మనం ఇవ్వగలం. దీని తర్వాత ఆఫ్ చేసి ఇది వచ్చేసరికి మనకు కుట్టు బార్డర్ అండి. ఈ శారీని కూడా 4800, 5000 అలా అమ్మాము, మేమే అమ్మాము శారీస్ ఇవి. ఇది కూడా ఇప్పుడు మీకు మనకు ఆఫర్లో తక్కువలోకి వచ్చాయి. మనకు వీవర్ చాలా తక్కువలోకి ఇచ్చాడు కాబట్టి 2600 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. మీరు రేటు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇది కేవలం 2600 రూపాయలు మాత్రమే. సేమ్ ప్యూర్ లాగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది ఐటము. 2600 అండి. సేమ్ ఒక ప్యూర్ కాన్సెప్ట్ అనమాట. ప్యూర్లో వచ్చే డిజైన్స్ అన్నీ దీంట్లోనే వచ్చేస్తాయి మనకి. ఇవి ఏంటంటే వీవర్ చాలా మనకు సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు మనకి. అది ఎన్నాళ్ళు అనేది మనం చెప్పలేమండి. మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు, లేదంటే వీవర్ దగ్గర స్టాక్ ఉన్నంత వరకు, తను మనకు ఇస్తున్నంత వరకు మనం ఇవ్వగలం. కంటిన్యూగా అయితే మనం ఇదే కాస్టే ఉండదండి. దయచేసి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇవ్వండి, ఇవన్నీ కూడా కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవన్నీ. ఇవన్నీ కుట్టు బార్డర్స్ అండి. 2600 అండి. ఇవ్వండి, మేము ఇదే శారీనే మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటే, వెండి కాయిన్స్ అవి ఇవ్వాలనుకుంటే దీన్ని 5000 వేసి వెండి కాయిన్ లేదంటే ఆఫర్ అని ఇవ్వాలండి. మేము ఇప్పుడు అలా ఏమి ఇవ్వడం లేదు. డైరెక్ట్ రేట్ అనమాట, వీవర్స్ రేట్ అనమాట ఇది. మీకు డైరెక్ట్ వీవర్ మనకి ఎంతైతే ఇచ్చాడో దాని మీద ఒక 150 రూపాయలు వేసుకొని మీకు డైరెక్ట్ ఇచ్చేస్తున్నాం అంతేను. మీరు రేట్ ఎక్కడైనా చూసుకోవచ్చు, క్వాలిటీ రేట్ ఒకసారి చూసుకోండి. మీకు పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే, పట్టు చీరలు పెట్టుబడి పెట్టాలి కానీ ఇంకోటి ఇంకోటి ఎవరైనా కావాలనుకుంటే ఈ రేటు మాత్రం ఇప్పుడు చాలా అనుకూలంగా వచ్చిందండి. యూజ్ చేసుకోండి మీరు. ఇదిగోండి.
మనది షోరూమ్ ప్రైస్లు కానీ అలాంటిది ఏమి ఉండదండి. మెయిన్ చాలా క్వాలిటీ ఉంటుంది, రేట్ రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో ఇంకా తక్కువ తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాం మేము. ఇప్పుడు మీకు చూపిస్తుంది కూడా శాంపిల్ అండి. దీంట్లో ఇంకా వందల కొద్ది చీరలు ఉంటాయి, మనం అన్నీ కూడా చూపించలేం కాబట్టి మీకు ఓన్లీ జస్ట్ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాం. దూరంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అయితే మీకు ఇక్కడ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే పంపించేస్తాం స్క్రీన్ షాట్ పెడితే. ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే దగ్గరకు వచ్చి ఐటెంని ఫీల్ టచ్ చేసి చూసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. 2600 అండి. ఈ వీడియోలో చూపించే ఐటమ్ అంతా కూడా ఓన్లీ లో రేంజ్ ఐటమే చూపిస్తున్నామండి. నాన్ సిల్క్ మార్క్ ఐటమ్ అండి. మనం ఈ వీడియోలో ఇంతవరకు కూడా ఇలాంటి ఐటమ్ మనం చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం. ఒక వీవర్ కోసం మనం చేస్తున్నామండి ఇదంతాను. వీటికైతే సిల్క్ మార్క్ అయితే రాదండి, ఒకసారి అది గమనించండి. కలర్స్ మనకి ఏవైతే ఫోల్డింగ్లో ఉన్నాయో అవి మాత్రం చూపిస్తున్నామండి. అన్ఫోల్డింగ్లో ఇంకా చాలా ఉన్నాయి, వందల కొద్ది శారీస్ ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రాజమండ్రి మన షాప్ దగ్గరకు వచ్చి విజిట్ చేసి ఐటమ్ చూసుకోవచ్చండి ఒకసారి. ఇదిగోండి, ఇవన్నీ రకాలు. దీంట్లో ఫుల్గా కలర్ చార్ట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది అన్ఫోల్డింగ్ అండి. ఇప్పుడు మీకు చూపించినవన్నీ ఫోల్డింగ్, ఇవన్నీ అన్ఫోల్డింగ్, ఫినిషింగ్ చేయను అనమాట. దీంట్లో కూడా కలర్ చార్ట్ చాలా ఉంటుంది. 2600 రూపాయలు ఓన్లీ. ఇప్పుడు దాని తర్వాత వచ్చే ఐటమ్ ఇదండి. ఇది మీనాకారిలో ఇంకొక రకం అనమాట అండి. ఇలా వస్తుంది. ఇది మళ్ళీ ఇంకో ఫినిషింగ్ అండి. చూడటానికి అన్నీ ఒకేలా కనపడితే కాకపోతే ఫీల్ అనేది మొత్తం మారిపోతుంది అనమాట. ఇది కూడా ఒక రేట్ అండి. కాకపోతే దీని రేట్ అనేది మనకు వీవరు పర్ఫెక్ట్గా మెన్షన్ చేయలేదు, కానీ తొందరలో చెప్తాడు. అప్పుడు మీకు ఈ రేట్ కూడా మెన్షన్ చేస్తాను. మనకి ఈ రేట్ అయితే వాళ్ళు అన్న పట్టుకెళ్ళండి, శాంపుల్ పట్టుకెళ్ళండి, శాంపుల్ ఇచ్చారు మనకి. ఈ టోటల్గా మనకు రేటు ప్రైస్ వచ్చిన తర్వాత మనం ప్రైస్ చెప్తామండి ఇవన్నీ.
ఇవన్నీ మనకు 40,000 50,000లో వచ్చే డిజైన్స్ అన్నీ ఇందులో వేశారండి వీళ్ళు. మీనాకారి అంతా కూడా మూడు కొమ్ములు మీనాకారి వస్తుందండి. ఇందులో కూడా ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ నేను శాంపుల్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇంకా డిజైన్స్ రావాలి దీంట్లోనే. ఆ డిజైన్స్ అన్నీ వచ్చాక మీకు రేట్ కూడా మేము చెప్తామండి. ఒకవేళ ఇది కావాల్సిన వాళ్ళు మాకు వాట్సాప్ చేస్తే రేట్ కనుక్కొని, ఈలోపు రేట్ వచ్చిందనుకోండి, రేట్ కనుక్కొని రేట్ చెప్తాం. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అండి, ఇంకా దీంట్లో చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు రేట్ రాలేదు కాబట్టి రేట్ మేము చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది ఓన్లీ సెల్ఫ్ అండి. సెల్ఫ్లో పట్టుపై పట్టు వస్తుంది. ఇది వచ్చేసరికి 35 పడుతుందండి. మొత్తం ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది. జరీ కూడా నెంబర్ 1 జరీ ఉంటుందండి, ఒరిజినల్ జరీ వస్తుంది దీంట్లోనే. ఇదే ప్యూర్ సిల్క్ మార్క్ వచ్చేసరికి మనకు 16,000 నుంచి అలా వస్తాయండి. ఇది 35 అండి. ఇప్పుడు దీంట్లో కూడా కలర్ చార్ట్ ఫుల్గానే ఉంటుందండి. చాలా సాఫ్ట్ అన్నమాట. సెల్ఫ్లో సెల్ఫ్ బ్రొకెడ్ అంటారు ఇది. ఈ వీడియోలో చూపించేదన్నీ కూడా ఇలాగ మీడియం రేంజ్లోనే చూపిస్తున్నానండి. ఏది కూడా సిల్క్ మార్క్ అయితే మేము చూపించట్లేదు ఈ వీడియోలో, అంటే ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంతవరకు కూడా మేము ఈ ఐటమ్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో, మన శ్రీనివాస కంచి శారీస్ ఛానల్లో ఎప్పుడు చేయలేదండి. కానీ వ్యూవర్స్ చాలామంది అయినా మావి కూడా కొన్ని తక్కువ రేట్లో ఉంటాయి, కొంచెం అనుకూలంగా రేట్ ఇస్తామంటే మీకోసం చేస్తున్నామండి ఇవన్నీ. ఇవన్నీ 35 ఆ కాస్ట్లో అనమాట. ఇవన్నీ చాలా క్లాసీగా ఉంటాయండి. ఇవన్నీ పేస్టల్ కలర్, డార్క్ షేడ్స్ అన్నీ ఇందులో ఉంటాయండి. ఇందులో కలర్ చార్ట్ అన్నమాట.
ఇదంతా కలర్ చార్ట్ దీంట్లోనే. ఇన్ని కలర్ చార్ట్ అండి. ఇవన్నీ 3500 వస్తాయి అన్నమాట అండి. ఇది వచ్చేసరికి కుట్టులోని పట్టుపై పట్టు వస్తాయండి. కుట్టు బ్రొకేడ్ అంటారు ఇది. ఇదంతా కూడా మన కుట్టు బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఈ పెళ్లి కూతుర్లకి వైట్ కావాలంటే ఈ ఐటమ్ చాలా చాలా బాగుంటుంది ఇది. ఇలాంటి ఐటమే ప్యూర్లో వచ్చేసరికి లేదంటే బయట ఎక్కడైనా సరే 9-10 వేలు తక్కువ అమ్మట్లేదండి. ఇది కేవలం 3800 రూపాయలు మాత్రం పడుతుంది మనకి. ఇదిగోండి చూడండి, ఇది కూడా మనకు స్టాక్ ఉన్నంత వరకే మనం ఇవ్వగలమండి. తర్వాత వాడు దీపావళి తర్వాత ఏ రేట్ ఇస్తాడనేది మనకు చెప్పలేము. ఇది ఓన్లీ మనకు దీపావళి వరకే ఇచ్చాడండి ఆఫరు, అంతవరకే మనం ఇవ్వగలమండి. దీపావళి తర్వాత మనం వాడు ఏ రేట్ ఇస్తే ఆ రేట్ మనం కొనుక్కోవాల్సిందే అండి మగ్గాల దగ్గర. ఎందుకంటే జరీ అనేది కొంచెం రేటు పెరుగుతుందండి. ఇప్పుడు అనుకూలమైన రేటు ఉంది. ఇప్పుడు తీసుకుంటే మీకు రూపాయి రేటు తక్కువ పడుతుంది. ఈ బంగారు గోల్డ్ అది పెరగడం వల్ల జరీ కాస్ట్ కూడా పెరుగుతుందండి. ప్యూర్ పట్టు శారీస్ వచ్చేసరికి ఇంకా చాలా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు అంతా రీజనబుల్ కాస్ట్, చాలా రీజనబుల్ కాస్ట్ ఇవన్నీ మీకు వచ్చేది. ఇప్పుడు ఇవన్నీ 3800 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ చాలా ఉంటాయండి. జస్ట్ ఒక 10-12 శారీస్ చూపిస్తున్నాము మేము కలర్ చార్ట్. ఇవన్నీ కూడా 3800 అండి. మీరు ఏది కావాలంటే అది మేము కొరియర్ అయినా చేస్తాం. దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ వచ్చి శారీని చూసి లైవ్లో చూసి కూడా తీసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళకి ఏంటంటే శారీ కలర్ ఆప్షన్ ఉంటుంది, నచ్చిన శారీ నచ్చిన డిజైన్ చూసుకోవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళు ఏంటంటే రాలేరు కాబట్టి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే మేము మీకు కావాలంటే సింగిల్గా పిక్ పెడతామండి. నాకు పిక్ పెడితే ఇది జనరల్ కలర్ సెట్ అనమాట ఇదంతా. దీంట్లో ఇంకా ఉంటాయండి కలర్స్. మనకేంటంటే అన్నీ చూపించడానికి అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నాం. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తామండి. ఇది సేమ్ శారీ 30,000, 40,000, 60,000లో ఉండేదండి. సేమ్ దాన్ని కాపీ దింపాడండి వర్కరు. ఇప్పుడు ఇది మన దగ్గరకు వచ్చేసరికి 3800 రూపాయలండి. సేమ్ మనకు ప్యూర్ కంచిపట్టు ప్యూర్లో ఎలా వచ్చింది సేమ్ అయ్యే డిజైన్స్ అనమాట అండి. ఇంకా వేరే తేడా ఏముండదు. ఇదిగోండి 3800 రూపాయలు. ఇవి కొద్దిగా లిమిట్గా ఉన్నాయండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మన దగ్గర క్వాంటిటీ ఉన్నాయి. కాకపోతే ఇంకా స్టార్టింగ్ కాబట్టి కొంచెం లిమిట్గా వస్తున్నాయి అనమాట, కొద్ది కొద్దిగా వస్తున్నాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ ఫుల్గా ఉంటుందండి. ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్స్ ఇవన్నీ మనకు అంచులో కూడా షైన్ వస్తుందండి ఇది.
మీకు ఇదే చీరనే 10,000 వేసి లేదంటే 5,000కి రెండు వేసి మీకు డిస్కౌంట్ ఇచ్చి ఆ డిస్కౌంట్ పైన మళ్ళీ మీకు 2 గ్రాములు సిల్వర్ కాయిన్ ఇచ్చి ఆ పద్ధతి అయితే ఉండదండి. మన వీవర్ ఎంతకైతే ఇచ్చాడో దాని మీద ఒక 100 రూపాయలు, ఒక 50 రూపాయలు, లేదంటే మన ఛార్జెస్ని బట్టి అక్కడ మెయింటెనెన్స్ని బట్టి ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టుకొని మేము ఇచ్చేస్తాం తప్ప చీరకు 5,000 6,000 ఎక్కువ వేసి మీకు డిస్కౌంట్ ఇచ్చే పద్ధతి అయితే మన దగ్గర ఉండదండి. మీకు డైరెక్ట్ ప్రైస్ మీకోసం మీకు చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాం మేము. మీరు మార్కెట్లో రేట్ ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి ఒక్కరు డిస్కౌంట్ ఇస్తేనే తీసుకుంటున్నారు. మన దగ్గర డిస్కౌంట్ లేకుండానే డైరెక్ట్గానే రేట్ చెప్పి ఇచ్చేస్తామండి. ఇప్పుడు ఇంత వెండి సిల్వర్ కాస్ట్ అంత పెరిగిపోయినా కూడా అందరూ ఈ శారీస్ని 7,000 8,000 వేసి మీకు సిల్వర్ కాయిన్ కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి కానీ ఆఫర్ చూపిస్తున్నారు. మన దగ్గర ఆ పద్ధతి అయితే ఉండనే ఉండదండి. మనకు తక్కువ రేటుకి ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాం. అదొకసారి మీరు గమనించుకోండి. బయటలాగా మీకు 30%, 20% అలా ఆఫర్స్ అయితే మేము మీకు అలవాటు చేయము, మేము ఇవ్వం కూడా అండి. మాకు వీవర్ నుంచి ఎంత వచ్చిందో దాని మీద 300, 200 ఆ శారీ ఖర్చుని బట్టి మేము వేసుకొని మా స్వల్ప లాభం వేసుకొని ఇస్తున్నాం. ఒకసారి అది గమనించండి. ఇవ్వండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. దీంట్లో ఇంకా చాలా ఉంటాయి. ఒక కలర్ సెట్ వరకు మాత్రం మనం చూపిస్తున్నామండి. ఎవరికైనా కావాలి అంటే ఈ ఐటెంలో ఏదైనా నచ్చింది అనుకోండి, ఎవరైనా మాకు వాట్సాప్ చేస్తే మేము ఇందులో ప్రతి శారీని మీకు వివరంగా ఫొటోస్ పెడతామండి. అప్పుడు మీరు సెలెక్షన్ చేసుకొని మీకు కావాలంటే కొరియర్ చేస్తాం. ఓకే అండి, నమస్తే అండి, thank you.